హలో అండి, మార్నింగ్ టైం టేస్టీగా సాఫ్ట్గా ఉండే మునగాకు చపాతి టమాటా చట్నీ తయారు చేసే విధానం. ఫస్ట్ ఒక కప్పు మునగాకు కడిగి పెట్టుకోవాలి. ఒక టమాటా, ఒక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర. ఫస్ట్ జార్లోకి మునగాకు వేసుకోవాలి. తరువాత టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండిలోకి మునగాకు పేస్టు వేసుకొని బాగా మెత్తగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు నానబెట్టాలి. కలిపిన తర్వాత తర్వాత చిన్న చిన్న ఉంటలుగా తీసుకొని చపాతీలు చేసుకోవాలి. టమాటా చట్నీ చేసే విధానం: ఐదు టమాటాలు కట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఏడు ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. తరువాత కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఐదు నుంచి పది నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొద్దిగా చల్లారిన తరువాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, మునగాకు చపాతి టమాటా చట్నీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.